పౌలును సౌలును ప్రభు సంధించిన విధానం, ఆ సందర్భంగా పౌలు పలికిన రెండు మాటలు చాలా విశేషమైనవి, చాలా విశేషమైనవి. ధ్యానించాలని ఆశతో బాగా ఉన్నారు. మిట్ట మధ్యాహ్న సమయమున సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమైన వెలుగులు ప్రభు సంధించాడు కదా. నేల మీద పడి ఏమన్నాడు? ప్రభువా నువ్వెవడు? That is his question. ప్రభువా నీవెవడు? ప్రతి వ్యక్తి వేయవలసిన ప్రశ్న, ప్రభువా నీవెవడు? We must know who Jesus is. We must know personally who Jesus is. నువ్వెవరు ప్రభువా, నువ్వెవరు? మొదటిగా ఆయన ఎరగా చెప్పాడు కదా, నేను నీవు హింసించున్న నజరేయుడని యేసు యేసు. రెండోది ఏమన్నాడు? ప్రభువా నేనేం చేయాలి? ఆయన ప్రభువు అన్నాడు. యేసు క్రీస్తు ప్రభువు అని నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదు కదండి. రక్షించబడిన వ్యక్తి వేసే రెండో ప్రశ్న ఏంటి? నేనేం చేయాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలి? ఈ ఆశ, ఈ కోరిక, ఈ ప్రశ్న నీ హృదయంలో ఉందా? యేసు ప్రభు నేనేం చేయాలి, నేనేం చేయాలి, నన్ను భూమి మీద ఉంచావు, నేనేం చేయాలి, నన్ను రక్షించావు, నేనేం చేయాలి, నా ఆయుష్ పొడిగించావు, నేనేం చేయాలి, నాకు ఈ వరం ఇచ్చావు, నాకు ఈ స్వరం ఇచ్చావు, నేనేం చేయాలి, నేనేం చేయాలి, నీ కొరకు నేనేం చేయాలి, నేనేం చేయాలి, నేనేం చేయాలి.